గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఉన్న మహిళల భద్రతకు అధిక ప్రాధాన్యమిస్తున్నామని, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి హాస్టల్లో ఉండే విద్యార్థినులకు, మహిళలకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా తనను సంప్రదించవచ్చునని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. సోమవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ప్రజా గ్రీవెన్స్ నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. అనంతరం వివిధ డివిజన్ల పార్టీ నేతలతో సమావేశమయ్యారు. ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని వెళ్లాలని, డివిజన్లో సమస్యలను ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలన్నారు. అదేవిధంగా మహిళలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతుందని, ఆదివారం బ్రాడీపేటలోని ఓ హాస్టల్లో జరిగిన ఘటన తన దృష్టికి వచ్చిన వెంటనే పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని, ఇటువంటి దుర్మార్గమైన పనులను ప్రభుత్వం ప్రోత్సహించదని, కఠినంగా వ్యవహరిస్తామని, ఇప్పటికే జిల్లా పోలీసులు భద్రతకు సంబంధించి వివిధ అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నామన్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చే మహిళల కోసం సఖీ నివాస్ను ఇప్పటికే ప్రారంభించామని, దీనిని మహిళలందరూ ఉపయోగించుకోవాలని అన్నారు. ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు.
Bharathavanitha T V.